శ్రీవారి బ్రహ్మోత్సవాల్లో స్వామివారిని చివరి భక్తుడు దర్శించుకునేలా పకడ్బందీ ఏర్పాట్లు చేశామని TTD అదనపు ఈవో వెంకయ్య చౌదరి వెల్లడించారు. భక్తులకు ఎలాంటి ఇబ్బందులు లేకుండా జిల్లా అధికారులు, పోలీసు, విజిలెన్స్ అధికారులతో కలిసి ప్రణాళిక రూపొందించామని తెలిపారు. సాంకేతికతను వినియోగించి భక్తుల రద్దీని అంచనా వేసి ఎలాంటి ఇబ్బందులు కలగకుండా చూస్తామన్నారు. గ్యాలరీల్లోకి రాలేని వారు బయట నుంచి వాహన సేవలను వీక్షించేందుకు స్క్రీన్లు ఏర్పాటు చేశామంటున్న TTD అదనపు ఈవో వెంకయ్య చౌదరితో మా ప్రతినిధి నారాయణప్ప ముఖాముఖి.
బ్రహ్మోత్సవాల వేళ తిరుగిరులు సరికొత్త శోభ సంతరించుకున్నాయి. ఈ నెల ఇరవై నాలుగు నుంచి అక్టోబర్ రెండు వరకు తొమ్మిది రోజుల పాటు జరగనున్న శ్రీవారి బ్రహ్మోత్సవాలను అంగరంగ వైభవంగా నిర్వహించడానికి తిరుమల తిరుపతి దేవస్థానం విస్తృత ఏర్పాట్లు చేసింది. అటు మూలమూర్తుల దర్శనం, ఇటు నాలుగు మాడ వీధుల్లో ఉభయ దేవేరులతో విహరిస్తున్న మలయప్ప స్వామిని దర్శించుకునేందుకు భక్తులకు అన్ని ఏర్పాట్లు చేసింది. సామాన్య భక్తులకు అధిక ప్రాధాన్యత ఇస్తూ ఎలాంటి ఏర్పాట్లు చేసింది అన్న విషయాలు తెలియజేసేందుకు మన దగ్గర తిరుమల తిరుపతి దేవస్థానం అదనపు కార్యనిర్వహణాధికారి వెంకయ్య చౌదరి ఉన్నారు. వారిని అడిగి మరిన్ని వివరాలు తెలుసుకుందాం. సాధారణ రోజుల్లోనే అధిక సంఖ్యలో భక్తులు తరలి వస్తారు. అలాంటిది బ్రహ్మోత్సవాల వేళ మరింత అధికంగా భక్తులు వచ్చేందుకు అవకాశం ఉంది. ఎంతమంది భక్తులు వస్తారని మీరు అంచనా వేస్తున్నారు? ఎలాంటి ఏర్పాట్లు చేశారు?
ఓం నమో వెంకటేశాయ. శ్రీవారి బ్రహ్మోత్సవాలు వార్షిక బ్రహ్మోత్సవాలకు సంబంధించి ఈ నెల ఇరవై మూడున అంకురార్పణతో స్టార్ట్ అవుతుంది. ఇరవై నాలుగు తారీఖు నుంచి అక్టోబర్ సెకండ్ దాకా దాదాపు పదహారు వాహనాల్లో స్వామివారు తిరుమాడ వీధుల్లో విహరిస్తూ లక్షలాది మంది భక్తులకి ప్రత్యక్షంగా, కోట్లాది మంది భక్తులకి టీవీ ఛానల్స్ ద్వారా, స్క్రీన్స్ ద్వారా దర్శనం ఇవ్వబోతున్నారు. మైక్రో లెవెల్ నుంచి మైక్రో లెవెల్ దాకా పూర్తి స్థాయిలో ప్లానింగ్ చేశాము. సామాన్య భక్తులకి అత్యధిక ప్రాధాన్యత ఇస్తూ దర్శనంతో పాటు వాళ్ళకి కావాల్సిన అన్ని సౌకర్యాలు కూడా, సేవలు కూడా అందే విధంగా ప్లాన్ చేయడం జరిగింది. ఒకవైపు మూలమూర్తి దర్శనంతో పాటు పెరటాసి మాసంలో జనాలు తమిళనాడు నుంచి కానీ మిగతా ప్రాంతాల నుంచి చాలా ఎక్కువ మంది వస్తారు. అది ఒక రకంగా ప్లాన్ చేశాము. ఉన్న సిస్టాన్ని కంటిన్యూస్గా రన్ చేస్తాం. అది అదనంగా మనకి బ్రహ్మోత్సవాలకు సంబంధించి చాలా మంది వస్తారు. ముఖ్యంగా ఇరవై ఎనిమిదో తారీఖు గరుడ వాహనానికి లక్షలాది మంది జనాలు కూడా వస్తారు. సో వీటన్నిటి కూడా దృష్టిలో పెట్టుకొని మనం అడిషనల్గా మ్యాన్ పవర్ కానీ, అడిషనల్గా ఎక్విప్మెంట్స్ కానీ, అడిషనల్గా ఇన్ఫ్రాస్ట్రక్చర్ క్రియేట్ చేశాము. లాస్ట్ ఇయర్ ఫిగర్ని అంతకుముందు ఫిగర్ని కూడా చూసి అడిషనల్గా ఒక టెన్ పర్సెంట్ ఇంకా అడిషనల్గా కూడా మనం ప్రొవిజన్ చేసుకొని ప్లాన్ చేయడం జరిగింది. సో ఎంతమంది వచ్చినా కానీ మనం హ్యాండిల్ చేయడానికి మన సిస్టమ్ అనేది సమాయత్తమైంది.
ఇప్పుడు ఆలయంలో లిమిటెడ్ గానే దర్శనం చేసుకునేందుకు అవకాశం ఉంటుంది. సహజంగా అత్యధికంగా అంటే మనం ఎనభై వేలు ఎనభై ఐదు వేల మందికి మించి దర్శనం చేయించేందుకు అవకాశం ఉండదు. అంటే ఈ బ్రహ్మోత్సవాల సమయాల్లో ఆ ఎనభై ఐదు వేల సంఖ్యను అలానే కొనసాగించేందుకు అవకాశం ఉందా, లేకపోతే మనకు ప్రత్యేకంగా సామాన్య భక్తులకు అధిక ప్రాధాన్యత ఇస్తాము అని చెప్తున్నారు కదా, అంటే బ్రేక్ దర్శనాల్లో మార్పు కావచ్చు, లేకపోతే విఐపి బ్రేక్ దర్శనాలకు సంబంధించి సిఫార్సు, లేక ఇలాంటి విషయాల్లో ఎలాంటి నిర్ణయాలు తీసుకున్నారు?
ఈసారి మన ప్రివిలేజ్ దర్శనం అన్ని కూడా క్యాన్సిల్ చేయడం జరిగింది. ఇటువైపు దాదాపు తొంభై తొంభై ఐదు వేల మందిని కూడా మనం ఒక జూలై మంత్ లో టచ్ చేసాం. సాటర్డే సండేలో ప్రివిలేజ్ దర్శనం మనం క్యాన్సిల్ చేస్తే దాదాపు తొంభై నుంచి తొంభై ఐదు వేల మంది వీకెండ్స్ లో టచ్ చేయగలం. వీక్ డేస్ లో ఎనభై నుంచి ఎనభై ఐదు వేల మందిని టచ్ చేయగలం. సో మనం అంతా కూడా ఇదంతా కూడా ఎఫిషియంట్ క్యూ మేనేజ్మెంట్ సిస్టమ్ ద్వారా మనం హ్యాండిల్ చేసాం. అదే సిస్టాన్ని ఇప్పుడు కూడా మనం పెరటాసి మాసం కాబట్టి వచ్చే జనాలు ఎక్కడ కూడా ఇబ్బంది లేకుండా, దాంతోపాటు మనం ఎస్ఎస్డి టోకెన్స్ ఇస్తాం. దాన్ని కూడా మన సిచ్యువేషన్ బట్టి వాళ్ళని ఇవ్వాలా, ఎంత ఇవ్వాలి, ఎస్డి దర్శనం అంటే సర్వదర్శనంకి వచ్చే యొక్క పిలిగ్రిమ్ను దృష్టిలో పెట్టుకుని మిగతా దర్శనం వాళ్ళకి అవకాశం ఇవ్వడం జరుగుతుంది. సామాన్య భక్తులకు అత్యంత ప్రాధాన్యత ఇస్తూ వాళ్ళకి వెయిటింగ్ అవర్స్ లేకుండా ఉంచి మిగతా వాళ్ళ దర్శనాలు ఇవ్వాలా లేదా అనేది మనం స్లాటెడ్ డిసైడ్ చేసి దానికి అనుగుణంగా ఒక ప్లాన్ చేసాము. దానికి అనుగుణంగా వాళ్ళకి దర్శనం చేపించడం జరుగుతుంది.
అంటే దర్శనంతో పాటు భక్తులు బస చేసేందుకు వసతి సౌకర్యాలు చాలా ఇంపార్టెంట్ సార్. ఎందుకంటే పెరటాసి మాసంలో సామాన్య భక్తులు అధిక సంఖ్యలో వస్తారు. సో ఇప్పటికే మూడు వందల రూపాయలు టికెట్లకు సంబంధించి మనం జారీ చేసిన భక్తులు ఉన్నారు. తర్వాత ఎస్ఎస్డి టోకెన్లకు సంబంధించి వాళ్ళు ఉంటారు. వారందరికీ వసతి సౌకర్యానికి సంబంధించి ఏమైనా ప్రత్యేకమైన ఏర్పాటు చేస్తున్నారు?
బ్రహ్మోత్సవాల టైంలో వసతికి సంబంధించి పెద్ద సమస్యలు ఉండవు. ఎందుకంటే వాహనాన్ని చూసి స్వామివారిని చూసి వాళ్ళు వెళ్ళిపోతూ ఉంటారు. రెగ్యులర్ గా దర్శనం, మూల విరాట్ దర్శనం చేసే వచ్చే వాళ్ళ వల్లనే మనకి ఎక్కువ కాటేజ్ డిమాండ్ ఉంటుంది. ఈ టైంలో మనం ఎలా విఐపి బ్రేక్ దర్శనం కానీ మిగతా ప్రివిలేజ్ దర్శనం క్యాన్సిల్ చేయటం వలన ఆ రూమ్స్ ఏవైతే మిగిలిపోయి ఉంటాయో అది మిగతా వాళ్ళకి వాడటం జరుగుతుంది. మిగతా మఠాలు చౌల్ట్రీ నుంచి కూడా వాళ్ళ హాల్స్ కానీ వాళ్ళ వాళ్ళకున్న రూమ్స్ సిక్స్టీ పర్సెంట్ వాళ్ళు టీటీడీకి ఇవ్వటం వలన మనకు వచ్చే ఏ రకమైన డిమాండ్ కూడా మనం మీట్ కావటం జరుగుతుంది.
అన్నదానం, వెంగమాంబ అన్నదాన సత్రమే కాకుండా ఆ భక్తులు స్వామివారిని మూలవర్లను దర్శించుకునేందుకు వచ్చే భక్తులు క్యూ లైన్లలో ఎక్కువ సమయం వేచి ఉండే అవకాశం ఉంది. అదేవిధంగా వాహన సేవల దర్శనానికి వచ్చేందుకు భక్తులు గ్యాలరీలో వేచి ఉంటారు. వీరికి అందరికీ సంబంధించి అన్నదానానికి సంబంధించి ఎలాంటి ఏర్పాటు చేసాం, ప్రత్యేక ఏర్పాట్లు ఏమైనా చేసామా?
సో అన్న ఎస్ పదహారు రకాలైన వంటకాలు సర్వ్ చేయబోతున్నాం మార్నింగ్ నుంచి నైట్ దాకా. అన్ని నాలుగు కిచెన్స్ కూడా పూర్తి స్థాయిలో కెపాసిటీకి అనుగుణంగా మనం వాడబోతున్నాం. గ్యాలరీస్ లో ఏ గ్యాలరీస్ లో ఎవరిని డెసిగ్నేట్ చేయాలని కానీ ఇప్పటికే చేయడం జరిగింది. సర్వ్ చేయడానికి ఎంత ముందు తీసుకురావాల్సింది కూడా మనం చేయడం జరిగింది. మాడ వీధుల్లో సర్వ్ చేయడానికి అన్నదానం నుంచి వచ్చే ప్రతి గ్యాలరీకి ఒక ఆఫీసర్ని పోస్ట్ చేయడం జరిగింది. దాదాపు మూడు వేల ఐదు వందల మంది శ్రీవారి సేవకులు కూడా మనకి సర్వీస్ చేస్తారు. ప్రతి గ్యాలరీలో కూడా ఆఫీసర్స్ ఒక చెక్ లిస్ట్ ఇవ్వడం జరిగింది. ఆ చెక్ లిస్ట్ ప్రకారం ఆ సేవలు అలా వస్తున్నాయా, ఎక్కడైనా డిలే ఉన్నాయా, డిలే ఉంటే ఇమ్మీడియట్గా మనకి కంట్రోల్ రూమ్కి విన్నవించడం జరుగుతుంది. కంట్రోల్ రూమ్ కూడా ఎప్పుడు కూడా ఫీల్డ్ లెవెల్లో ఉండే ఆఫీసర్స్కి ఎప్పటికప్పుడు ఇన్ఫర్మేషన్ ఇచ్చి చెక్ చేయడం జరుగుతుంది.
ఈ బ్రహ్మోత్సవాలలో వాహన సేవలకు ప్రాధాన్యత కూడా అంతే ఉంటుంది. వాహన సేవలు వీక్షించడానికి దేశం నలుమూల నుంచి వచ్చిన భక్తులు గ్యాలరీలో వేచి ఉంటారు. ఆ సమయంలో ఈ నాలుగు మాడ వీధుల్లో స్వామివారి విగ్రహ వాహనం ముందు కల్చరల్ సాంస్కృతిక కార్యక్రమాలకు సంబంధించి ఎలాంటి ఏర్పాటు చేశాము?
ఈచ్ కల్చరల్ గ్రూప్ గురించి కూడా వాళ్ళు ఏమేం పర్ఫార్మెన్స్ చేస్తారు, అంతకుముందు ఎక్కడైనా చేశారా, వాళ్ళకి నేషనల్ లెవెల్లో కానీ ఇంటర్నేషనల్ అక్రిడేషన్స్ ఏమైనా ఉన్నాయా, రివా అవార్డ్స్ ఏమైనా రివార్డ్స్ లాంటివి ఏమైనా ఉన్నాయా, వాటన్నిటిని కూడా పరిగణలో తీసుకొని ఈసారి సెలెక్ట్ చేయడం జరిగింది. దాదాపు రెండు వందల తొంభై ఎనిమిది పర్ఫార్మెన్సెస్ ఈ తొమ్మిది రోజుల్లో కూడా పర్ఫామ్ చేయబోతున్నారు.
వాహన సేవలను దర్శించుకునేందుకు వచ్చే భక్తులు గ్యాలరీలో పరిమిత సంఖ్యలో ఉంటారు. గరుడ సేవ రోజు అంతకు మించిన సంఖ్యలో భక్తులు వేచి ఉండే పరిస్థితి ఉంది. అలాంటి వారికి ఏమైనా ప్రత్యేక ఏర్పాట్లు చేశామా?
రెండు లక్షల మందికి మనం మన గ్యాలరీలో వాళ్ళకి అవకాశం ఇస్తాం. అంతకంటే ఎక్కువ మంది జనరల్గా వస్తారు, దాదాపు నాలుగు లక్షల ఐదు లక్షల మంది కానీ వస్తూ ఉంటారు. అయితే వచ్చే వాళ్ళని ఎవరిని కూడా డిసప్పాయింట్ కాకుండా అందరికీ కూడా దర్శనం చేపించాలనే బాధ్యత టీటీడీ తీసుకుంది. అందులో భాగంగా ఇది సౌత్ మాడా స్ట్రీట్, అంతకుముందు ఇక్కడ ఉండేది. ఇక్కడ ఉంటే కొంచెం హైట్ ఉండి ఇబ్బంది అవుతుందని చెప్పి ఈసారి మనం తిరుమల నంబి టెంపుల్ దగ్గర నుంచి మనం క్యూ లైన్ తీసుకోవటం జరుగుతుంది. ఎక్కడైతే ఏటీజీహెచ్ దగ్గర నుంచి మనం ఉన్న క్యూ లైన్లో తీసుకొని వాళ్ళని మనం వైకుంఠంలో కింద కంపార్ట్మెంట్లో నుంచి తీసుకొని ఇక్కడ నుంచి వాళ్ళకి దర్శనం చేపించి దాదాపు ఫార్టీ ఫార్టీ ఫైవ్ మినిట్స్ వాళ్ళకి ఇక్కడ రెండు వైపుల నుంచి కూడా స్వామివారితోటి దర్శనం చేపించుకొని ఇటు ఈస్ట్ మాడా స్ట్రీట్ నుంచి ఎగ్జిట్ అవకాశం కల్పించబోతున్నా. అవుట్ సైడ్ దాదాపు పద్నాలుగు స్క్రీన్లు అరేంజ్ చేయడం జరిగింది. ఆ పద్నాలుగు స్క్రీన్ల దగ్గర కూడా అన్ని ఫెసిలిటీస్, ఎస్పెషల్లీ ఫుడ్ కౌంటర్స్ కానీ వాటర్ కానీ లేకపోతే మిగతా ఫెసిలిటీస్ కూడా కల్పించడం జరిగింది. అక్కడ వాళ్ళకి ప్రత్యక్షంగా వీ వీక్షించే అవకాశం పెద్ద పెద్ద జైంట్ స్క్రీన్లు పెట్టడం జరిగింది.
లక్షల మంది భక్తులు తరలి వచ్చే సమయంలో సెక్యూరిటీకి సంబంధించి, భద్రతకు సంబంధించి ఎలాంటి మెజర్మెంట్స్ తీసుకున్నాం మనము?
డిస్ట్రిక్ట్ అడ్మినిస్ట్రేషన్ కానీ, మనకి ఇంటర్నల్ విజిలెన్స్ వాళ్ళు కానీ, chief vigilance and security officer కానీ, టీటీడీ కానీ అందరం కూర్చొని మూడు రకాల యొక్క ఒపీనియన్ తీసుకొని అందరం కూడా ఒకే కన్సెన్సెస్ వేసి ఒకే ప్లాన్కి అల్టిమేట్గా తిరిగి అప్రూవ్ చేయడం జరిగింది. కొన్ని డిఫరెన్సెస్ వచ్చినప్పుడు ఎలా సాల్వ్ చేస్తే ఉంటుందని కూడా మరింతగా ఫీల్డ్ లెవెల్ ఆఫీసర్లను కూడా ఇన్వాల్వ్ చేసి ఈసారి ప్లానింగ్ చేయడం జరిగింది.
సాంకేతిక పరిజ్ఞానం అనేది ముఖ్యమంత్రి చాలాసార్లు చెప్తూ ఉంటారు. ఎలాంటి సాంకేతిక పరిజ్ఞానాన్ని వినియోగిస్తున్నారు ఈసారి? ఇప్పటికే ఎల్ఎన్టీతో కావచ్చు, లేకపోతే ఇస్రోతో టైఅప్ అయ్యారంటున్నారు. దానివల్ల ఎలాంటి ప్రత్యేకతలు ఉంటాయంటారు?
కమాండ్ కంట్రోల్ సెంటర్ని పూర్తి స్థాయిలో ఈసారి ఎక్విప్ చేయడం జరిగింది. దాంట్లో పూర్తి స్థాయిలో అప్గ్రేడ్ చేయడం జరిగింది మనకున్న టెక్నాలజీని. ఎల్ఎన్టీ పార్ట్నర్గా రావడం వల్ల ఇంకొక అడ్వాంటేజ్ ఉంది. వాళ్ళు ఎప్పటికప్పుడే మనకి పిలిగ్రిమ్ యొక్క మూవ్మెంట్ని, డేటాని, కాంగ్రిగేషన్ ఎక్కడన్నా ఉందా, ఎక్కడన్నా ప్రెజర్ పాయింట్స్ ఉన్నాయో కూడా ఎప్పటికప్పుడే మనకి కమాండ్ కంట్రోల్ సిస్టమ్ నుంచి ఫీల్డ్ లెవెల్కి ఇన్ఫర్మేషన్ ఇస్తూ ఉంటుంది. ఫీల్డ్ లెవెల్ వాళ్ళు ఎప్పుడు కూడా కమాండ్ కంట్రోల్ సిస్టమ్తో ఫ్లో ఆఫ్ ఇన్ఫర్మేషన్ ఎప్పుడు కూడా డైనమిక్గా ఉంటుంది. కాబట్టి మనం సిచ్యువేషన్ పట్టుకొని ఎప్పటికప్పుడే క్రౌడ్ని ఎటుపక్క మనకి వేకెన్సీస్ ఉన్నాయి అటుపక్క షిఫ్ట్ చేసుకోవటం జరుగుతుంది. ఒకసారి ఫిల్ అయిన తర్వాత ఖచ్చితంగా మనం పబ్లిక్ అడ్రస్ సిస్టమ్ ద్వారా పిలిగ్రిమ్స్కి ఎప్పటికప్పుడే ఇన్ఫర్మేషన్ ఇవ్వడం జరుగుతుంది. అలానే ఏపీఎస్ఆర్టీసీ దాదాపు నాలుగు వందల ముప్పై ఐదు బస్సులు మనకి ఈసారి మూడు వేల ఒక వంద ట్రిప్పులు గరుడ వాహనం రోజు తిప్పడం జరుగుతుంది. విజిలెన్స్తో కానీ పోలీసుతో కానీ కోఆర్డినేషన్ తోటి బస్సులకి అలైటింగ్ పాయింట్స్ ఇవ్వడం జరుగుతుంది. ఎక్కడ డ్రాప్ చేయాలి, ఎక్కడ పికప్ చేసుకోవాలని చెప్పి దానివల్ల క్రౌడ్ మూవ్మెంట్ని మనమే రెగ్యులేట్ చేస్తాం, క్రౌడ్ మూవ్మెంట్ని మనమే గైడ్ చేస్తాం.
తొమ్మిది రోజుల పాటు వాహన సేవలపై విహరించే స్వామివారితో పాటు మూలమూర్తులను దర్శించుకునేందుకు శ్రీవారి భక్తులకు ఎలాంటి ఇబ్బంది లేకుండా విస్తృత ఏర్పాటు చేశామని, చివరి భక్తుడు వరకు అటు వాహన సేవను ఇటు మూలమూర్తులను దర్శించుకునేందుకు అవసరమైన అన్ని ఏర్పాట్లు చేశామన్న అభిప్రాయం అదనపు ఈవో వ్యక్తం చేస్తున్నారు. కెమెరామెన్ భాస్కర్తో మీ నారాయణప్ప, ETV news, తిరుమల నుంచి.
చాలు.